హాయ్ అండి, బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి, బాగుంటారని మనస్ఫూర్తిగా లక్ష్మీనారాయణని కోరుకుంటున్నానండి. ఇంకా మేము ఏదైతే అనౌన్స్ చేసామో గివ్ఎవే, ఆ గివ్ఎవే ఆ రోజు రానే వచ్చిందండి. ఇరవై ఐదు బాక్సులు చిట్టి గాజులు. ఇంకా నేను సర్ప్రైజ్గా ఇంకొక రెండు ఇస్తా అన్నాను కదా, అవి ఏంటో కాదండి, పగడం పువ్వులండి. ఇవి ఇరవై ఐదు మంది అండ్ ఈ రెండు ఇరవై ఏడు మేము లక్కీ విన్నర్స్గా అనౌన్స్ చేస్తామండి. ఫస్ట్ రెండు పగడం పువ్వులకి అనౌన్స్ చేసిన తర్వాత మిగతా ఇరవై ఐదు మందిని మేము చిట్టుగాజులకి అనౌన్స్ చేస్తాము లక్కీ విన్నర్స్ కింద. దానికి కావాల్సిందల్లా మీరు చేయాల్సిందల్లా ఏమిటంటే, ఇప్పుడు మీరు అకౌంట్ నుంచి ఏ అకౌంట్ నుంచి అయితే పంపించారో ఆ అకౌంటు మీరు పంపించిన కామెంట్కి సేమ్ మ్యాచ్ అవ్వాలండి. Google account, YouTube account screen shot తీసి నేను వాట్సాప్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి ఈ అడ్రస్సు, ఈ స్క్రీన్ షాట్ ఎలా తీయాలో మీకు వీడియో కూడా పెడతానండి. అది చూసి మీరు స్క్రీన్ షాట్ తీసి అది మీ అడ్రస్ పంపిస్తే మేము పంపిస్తామండి లక్కీ విన్నర్స్కి. ఓకేనండి? మరి లక్కీ విన్నర్స్ని అనౌన్స్ చేయడానికి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు ఏదైతే యూట్యూబ్ అకౌంట్ ఉంటుందో పైన రైట్ సైడ్ కార్నర్లో దాన్ని ఇలా ఓపెన్ చేసుకొని దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. ఈ స్క్రీన్ షాట్ని మీ అడ్రస్ని నేను ఏదైతే వాట్సాప్ నెంబర్ ఇస్తానో ఆ వాట్సాప్ పంపిస్తే ఆ కామెంట్ మీరు పంపించిన స్క్రీన్ షాటు ఒకటైతేనే మేము కన్సిడర్ చేస్తామండి. ఇంకా ఏదైతే నేను గివ్ అవే ఇస్తానో ఆ వీడియోలోకి వెళ్ళి షేర్ బటన్ నొక్కితే మనం ఆ లింక్ కాపీ చేసుకున్నాం అనుకోండి, యూట్యూబ్ ర్యాండమ్ కామెంట్ పిక్కర్లోకి పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పిక్ ఏ విన్నర్, విన్నర్స్ని అనౌన్స్ చేస్తామండి. ఫస్ట్ ఇద్దరికి పగడం పువ్వులు ఇస్తామండి. amujuri sai Swetha గారు, కంగ్రాట్స్ అండి, మీకు పగడం పూలు పంపిస్తాము. మీరు అడ్రస్ అండ్ స్క్రీన్ షాటు మేము ఏదైతే వాట్సాప్ నెంబర్ ఇస్తామో దానికి పంపించాలండి. And next winner Jyothi Swaroop గారు, మీరు కూడా పగడం పూలు విన్ అయ్యారండి. మీరు కూడా మేము ఏదైతే నెంబర్ ఇస్తామో దానికి పంపించాలి. మహాలక్ష్మి పొట్టూరి, వీళ్ళకి Chitti gajulu, congrats madam. Lata Nanda, Anu Reddy, Srinu Ganta, Anitha Shiva, Geetha Alavelli, Suresh Krishnan, Keerthana Telikuntla, Santa Sukanya, I Rajyalakshmi. వీళ్ళందరికీ Chitti gajulu ఇస్తామండి. తోషని, అనుపమ చలపతి, I Satyanarayana. మీ అందరివి డిస్క్రిప్షన్లో కూడా నేను ఒకసారి మెన్షన్ చేస్తాను. మల్లోజు పద్మ, మంగతాయారు సాలాది, రజనీ పురుషోత్తం సారీ పురుషోత్తం, Ruhi Pranava, Sai Keerthi Bottula fifth Alpha, Tejo, decor by Hari, Ismat mom and me, Emu Khan, Srikanth Shetty, Teju Teju, Swetha Vikram. మీ అందరికీ నా కంగ్రాట్స్ అండి. మీరందరూ ఖచ్చితంగా అడ్రస్ పెడితే మేము వాళ్ళందరికీ పోస్ట్ చేస్తామండి. ఓకేనండి, thank you అండి.